విద్య అనేది నా దృష్టిలో భారతదేశంలో అతి పెద్ద సమస్య. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. ఆ దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను నాశనం చేస్తే చాలు. యుద్ధం వల్ల జరిగే ప్రభావం అప్పటి వరకు కనిపించిన విద్యా వ్యవస్థలో జరిగే నష్టం వల్ల దాని ప్రభావం కొన్ని తరాల వరకు కనిపిస్తుంది. ఒక దేశం యొక్క ఎదుగుదల తగ్గుదల అనేది ఆ దేశం యొక్క విద్యా వ్యవస్థ పైన ఆధారపడి ఉంటుంది. ఎడ్యుకేషన్ హిస్టరీ, భారతదేశంలో ఎడ్యుకేషన్ ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చింది. ఫస్ట్ భారతదేశంలో గురుకులాస్ ఉండేది. కేవలం అక్కడ బ్రాహ్మిన్స్ మాత్రమే చదువుకునే వాళ్ళు, విద్య పూర్తయ్యే వరకు అక్కడే ఉండేవాళ్ళు. ఈ గురుకులాస్లో ఏంటంటే ముందుగా వారి టాలెంట్ ఏంటి అది గుర్తించి ఆ టాలెంట్లో వాళ్ళని నిష్ణాతులు చేస్తారనమాట, డెవలప్ చేస్తారు. మన భారతదేశంలో పురాతన గురుకులాస్ లేదా ఇట్లాంటి ఫేమస్ యూనివర్సిటీ భారతదేశంలో ఉన్నవి Takshashila university, Nalanda university, famous universities భారతదేశంలో పురాతన విశ్వవిద్యాలయాలు.
చదువుకుంటున్నావా?
మిగతా దేశాల నుంచి ఈ యూనివర్సిటీలో చదువుకొని వచ్చేవాళ్ళు అన్నమాట.
చదువుతుందా?
అప్పట్లో పురాతన university, famous universities Takshashila university, Nalanda university. ఆ తర్వాత కొన్ని దశాబ్దాల తర్వాత భారతదేశానికి వచ్చినటువంటి ఆంగ్లేయులు ఆంగ్ల విద్యను భారతదేశంలో ప్రవేశపెట్టారు.
అనుకున్నా.
1935లో లార్డ్ మెకాలే ప్రవేశపెట్టినటువంటి ఈ ఆంగ్ల విద్య ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ ఆంగ్లేయులు ప్రవేశపెట్టినటువంటి విద్యా విధానం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏంటంటే భారతదేశంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందినటువంటి దేశాలు కొన్ని 10 దేశాలు ఉన్నాయి. విద్య అభివృద్ధి చెందినటువంటి ఆ 10 దేశాలతో భారతదేశంలో విద్య ఎంత దారుణంగా ఉంది, వీళ్ళందరూ ఎందుకు ఇన్ని డ్రామాలు చేస్తున్నారు రాజకీయ నాయకులు విద్యా వ్యవస్థలో.
ప్రపంచ దేశాలలో విద్య అభివృద్ధి చెందిన America, Singapore, China, Finland, Canada, South Korea, UK, Japan ఈ దేశాలు విద్యా ప్రమాణాలలో బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాలు.
ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందినటువంటి విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందినటువంటి దేశాలతో భారతదేశాన్ని కంపేరింగ్ చేసి ఇప్పుడు వీడియోలో మాట్లాడుతుంది. ఆ దేశాలలో విద్య ఎలాగుంది, భారతదేశంలో విద్య ఏ విధంగా ఉంది, కొన్ని విషయాలలో పోలికలను చూస్తూ మాట్లాడుతుంది. భారతదేశంలో 28 కోట్ల మంది పాఠశాల విద్యను చదువుకుంటున్నారు, 4 కోట్ల మంది కాలేజీ చదువులు చదువుతున్నారు. ఈ 4 కోట్ల మంది కాలేజీ చదువు చదివే వాళ్ళు, ఈ 28 కోట్ల మంది పాఠశాల విద్యను అభ్యసించే వాళ్ళు కనుక ఒక దేశం అయితే అది 4వ 5వ 6వ ఒక పెద్ద దేశం అవుతుంది. భారతదేశంలో ఏంటంటే ఒక 20 మందికి మాత్రమే మంచి విద్య అందుతుంది, మంచి ప్రమాణాల విద్య. మిగతా 10 మందికి వారి తల్లిదండ్రుల చొరవనో, అక్కలు అన్నలు ఉంటారు వారి చొరవ వల్లనో వారికి మంచి విద్య అందుతుంది. మిగతా 60-70 మందికి అసలు విద్య అందట్లా, సరిగ్గా అందట్లా.
విద్యా అభివృద్ధి చెందిన దేశాలతో భారతదేశాన్ని పోల్చి చెప్పడంలో మొట్టమొదటి తేడా, విద్యా అభివృద్ధి చెందినటువంటి అమెరికా, చైనా, సింగపూర్, ఫిన్లాండ్ లాంటి దేశాలలో ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. భారతదేశంలో ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది. ఈ విద్యాభివృద్ధి చెందిన ఈ దేశాలలో వాళ్ళు ఏం చేస్తారంటే చదువుకున్న దాన్ని లైఫ్లో ఏ విధంగా యూజ్ చేయాలి అది నేర్పిస్తారు అక్కడ టీచర్లు. మన టీచర్లు మన పాఠశాలల్లో భారతదేశంలో చదువుకున్న దాన్ని ఎగ్జామ్లో ఏ విధంగా యూజ్ చేయాలో నేర్పిస్తారు. మార్కులు ఎలా సంపాదించాలి, ఇది పుస్తకాల్లో కానీ టీచర్స్ కానీ సూర్యుడు ఉత్తరం వైపు ఉదయిస్తాడు అని చెప్పారనుకోండి, మన ఇండియన్ స్టూడెంట్స్ ఏం చేస్తారు, ఇక టీచర్ చెప్పింది పుస్తకాల్లో ఉంది కదా నమ్మేస్తారు. కానీ విద్యా అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఆ విధంగా ఉండదు. అసలు ఎందుకు, ఏమిటి, ఎలా, ఇట్లాంటి ప్రశ్నలు వస్తాయి. దాని గురించి మొత్తం రీసెర్చ్ చేస్తారు. అసలు ఏంటి, ఎందుకు అక్కడ అటు సైడే ఉదయిస్తాడు సూర్యుడు, ఇలా ఉంటుంది. అంటే థియరిటికల్ నాలెడ్జ్ ఉండదు, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. ఐన్స్టీన్ ఒక మాట అంటాడు, పుట్టిన ప్రతి బిడ్డకు తెలివితేటలు ఉంటాయి, కానీ చేప యొక్క సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి దాని చెట్టకం అంటే ఎంత మూర్ఖంగా ఉంటుంది. దాని టాలెంట్ దానికి ఉంది, అది ఈదగలదు బాగా, కాబట్టి దాని చెట్టకం అంటే ఎలా ఉంటుంది. ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఆ విధంగా ఉంది. వారి టాలెంట్ ఏదో తెలుసుకోకుండా, ఏం తెలుసుకోకుండా విద్యా విధానాలు వారి మీద రుద్దుతారు అన్నమాట. తర్వాత కంపారిజన్ ఏంటంటే, విద్యా అభివృద్ధి చెందినటువంటి దేశాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ తక్కువ ఉంటాయి. మన భారతదేశంలో ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ తక్కువ ఉంటాయి. కారణం ఏంటంటే, విద్యా అభివృద్ధి చెందినటువంటి ఆ దేశాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉండడానికి గల కారణం ఏంటంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో విద్య బాగుంటుంది. మన దేశంలో గవర్నమెంట్ స్కూల్స్ తక్కువ ఉంది, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో విద్య సరిగ్గా ఉండదు, అందుకు ప్రైవేట్ స్కూళ్ళు పెట్టారు. ప్రైవేట్ స్కూళ్ళలో కాస్తో కూస్తో విద్య బాగుంది కాబట్టి భారతదేశంలో ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ. మిగతా దేశాలలో గల ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు తక్కువ ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే, ఆ దేశాలలో గవర్నమెంట్ స్కూళ్ళలో విద్య బాగుంటుంది. పీసా సర్వే అంటాం, programme for international student assessment. ఈ పీసా సర్వే వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రపంచంలోని విద్య అభివృద్ధి చెందినటువంటి దేశాలలో లేదంటే దేశాలలో విద్య ఏ విధంగా ఉంది అని సర్వే చేస్తారు. పీసా సర్వే వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న వాటిని పరిగణలోకి తీసుకుంటారు. ఏమాత్రం 15 ఏళ్ల వయసులో ఏమాత్రం చదువుకుంటున్నారో, భాష అయితే ఇట్లా, భాష అయితే లాంగ్వేజ్ అయితే ఏమాత్రం చదువుకున్నారో, చదివింది ఏమాత్రం అర్థమవుతుంది, గణితం అయితే ఫార్ములాస్ ఏమాత్రం చదువుతున్నారు, ఆ ఫార్ములాస్తో ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేస్తున్నారు, సైన్స్ ఏ విధంగా చదువుతున్నారు, ఏమాత్రం అర్థం చేస్తున్నారు, ఏ విధంగా పరిశోధనలు చేస్తున్నారు అని చెప్పి ఈ చిన్న చిన్న విషయాలని పీసా సర్వే అధ్యయనం చేస్తుంది. ఇప్పుడు ఏ 15 ఏళ్ల వయసు పిల్లల్లో అధ్యయనం చేస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాలలో, ఇందులో సభ్యత్వం ఉన్న దేశాలలో, పీసా సర్వేలో సభ్యత్వం ఉన్న దేశాలలో సర్వే చేస్తుంది. ఈ పీసా సర్వేలో 73 దేశాలు పార్టిసిపేట్ చేశాయి. ఇందాక మనం అనుకున్నట్టు అవి అసెస్మెంట్ చేస్తుంది పిల్లల్లో ఈ పీసా సర్వే వాళ్ళు. 73 దేశాలు ఈ పీసా సర్వేలో పాల్గొంటే భారతదేశం యొక్క ర్యాంకు 72.
ఇంత అధ్వాన్నంగా, ఇంత దరిద్రంగా ఉంది కదా విద్యా వ్యవస్థ. ఈ రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ ఈ ర్యాంక్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఏం ఆలోచిస్తారు, ఏమైనా మార్పులు తీసుకొస్తారా అని నేను అనుకున్నాను. ఇప్పుడు 2019లో ఈ సర్వే తర్వాత నా దిమ్మ తిరిగేటట్టు ప్రభుత్వాలు ఏం నిర్ణయాలు తీసుకున్నాయంటే, నెక్స్ట్ ఇయర్ నుంచి not participating in the PISA survey. 2019 వరకే పీసా సర్వేలో ఇండియా పార్టిసిపేట్ చేస్తుంది, తర్వాత అసలు పార్టిసిపేట్ చేయదు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఆ విద్యలో ఏం లోపాలు ఉన్నాయి, అవి మనం ఏ విధంగా సవరించాలి, ఇవి ఆలోచించాలా. తర్వాత తేడా టీచర్స్, ఉపాధ్యాయులు. మిగతా దేశాలలో విద్యాభివృద్ధి చెందినటువంటి దేశాల్లో భారతదేశంలో ఉపాధ్యాయులు టీచర్స్, విద్యాభివృద్ధి చెందినటువంటి దేశాలలో టీచర్స్ ఎలా ఉంటారంటే, సపోజ్ సింగపూర్లో అయితే టీచర్స్ని సెలెక్ట్ చేయడంలోనే గట్టి నిబద్ధత అది పాటిస్తారు, స్ట్రిక్ట్ రూల్స్ పెడతారనమాట. సింగపూర్లో ఎలా ఉంటుంది టీచర్స్, వారి టీచింగ్ క్వాలిటీని బట్టి వాళ్ళకి శాలరీస్ హెచ్చు తగ్గులు ఉంటాయి. వాళ్ళ టీచింగ్ క్వాలిటీ బాగుంటేనేమో ఎక్కువ శాలరీ ఇస్తారు, సరిగ్గా మధ్యస్థంగా ఉంటేనేమో మధ్యస్థంగా, అసలు సరిగ్గా లేకపోతే తక్కువ జీతాలు. శాలరీలో ఇలా హెచ్చు తగ్గులు ఉంటాయి టీచింగ్ స్కిల్స్ని బట్టి, టీచర్స్ చెప్పే విధానాన్ని బట్టి సింగపూర్లో శాలరీస్ ఉంటాయి. వాళ్ళకి స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయో ఉపాధ్యాయులకు కూడా సింగపూర్లో ఆ విధంగా ఉంటాయి. సింగపూర్లో విద్య చాలా అభివృద్ధి చెందిన, పీసాలో టాప్ 10లో సింగపూర్ ఉంటుంది. సింగపూర్ కూడా విద్యలో బాగా అభివృద్ధి చెందినటువంటి దేశం. సింగపూర్లో అయితే టీచర్స్ ను సెలెక్ట్ చేసుకోవడంలోనే స్ట్రిక్ట్ రూల్స్ పెడతారు వాళ్ళు. స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే రూల్స్ ఉంటాయో టీచర్స్ కూడా అట్లాంటి రూల్స్ పెడతారు వాళ్ళు. ఇలా ఈ విధంగా వాళ్ళ శాలరీస్ బట్టి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళ టీచింగ్ స్కిల్స్ ని ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అట్లా అక్కడ ఉంటుంది. మన దేశంలో అసలు ఒక్కసారి టీచర్స్ ని సెలెక్ట్ చేసిన తర్వాత అసలు పట్టించుకోరు. ఇండియాలో not only teaching field, any field, ఏ ఫీల్డ్లో అయినా కూడా గ్రూప్స్లో కానీ యూపీఎస్సీలో కానీ, గ్రూప్స్లో యూపీఎస్సీ సెలెక్ట్ అయ్యే ఐఏఎస్ ఐపీఎస్ లాంటి వాళ్ళలో కానీ, గ్రూప్స్ సెలెక్ట్ అయ్యే ఎంఆర్ఓ ఇట్లాంటి డిప్యూటీ కలెక్టర్ వీళ్ళలో కానీ, ఈ డాక్టర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే రిక్రూట్మెంట్ ఒక్కటి, ఎంపిక చేసుకునే విధానం ఒక్కటే గట్టిగా ఉంటుంది భారతదేశంలో. తర్వాత వాడు ఏ విధంగా చేస్తాడో ఎవరు పట్టించుకోడు, అసలు పట్టించుకోడు. ఇంకా ఎంపిక ఒక్కటే సమర్థవంతంగా కొన్ని దేశాలలో, సారీ కొన్ని రాష్ట్రాల్లో అయితే ఎంపిక కూడా సరిగ్గా ఉండదు. మన తెలంగాణలో ఏ విధంగా ఉంటుందో తెలుసుగా, పేపర్ లీకులు, ఎంపిక విధానం, ఈ టీఎస్పీఎస్సి ఎంపిక విధానం కూడా సరిగ్గా ఉండదు. ఫస్ట్ మన తెలంగాణ, ఆంధ్రాలో ఇట్లయితే కొన్ని రాష్ట్రాలలో ఎంపిక విధానం కూడా సరిగ్గా ఉండదు. యూపీఎస్సీ అయినా కొంచెం, యూపీఎస్సీ ఒకటి కొంచెం ఎంపిక విధానం కొంచెం గట్టిగా చేస్తుంది. ఎంపిక విధానం ఎలా చేసినా కూడా ఎంపిక విధానం ఒకటే బాగుంటుంది. తరువాత వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా అసలు సరిగ్గా విధి నిర్వహిస్తున్నా ఎవ్వరు పట్టించుకోడు, ఏమేమి అవసరం లే.
కాబట్టి టీచర్స్ కూడా ఆ విధంగానే ఉంటుంది అనమాట. ఎంపిక విధానం ఒకటే బాగుంటుంది, తర్వాత వాళ్ళు ఏ విధంగా చేస్తారు. అలా కాకుండా టీచర్స్ ఎప్పటికప్పుడు వారికి ఒక సింగపూర్లో అయితే ఏ విధంగా అయితే గవర్నమెంట్ టీచర్స్ పైన ఎక్కువ శ్రద్ధ చూపుతుందో, వాళ్ళని ఎక్కువ పట్టించుకుంటుందో, ఒకసారి ఎంపికైన తర్వాత శాలరీలో హెచ్చు తగ్గులు ఉంటాయి. అట్లా కూడా ఈ భారతదేశంలో చేయాలి. ఇంకొక తేడా, విద్యా అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఉన్నటువంటి ఇంకొక తేడా ఏంటంటే, ఆ దేశాలలో స్టూడెంట్ టీచర్ రేషియో ఎలా ఉంటుందంటే 1:15, 20, 25 ఇంతే ఉంటుంది. చైనా కానీ, అమెరికా కానీ, సింగపూర్ కానీ, ఫిన్లాండ్ కానీ, కెనడా కానీ ఇట్లాంటి విద్యా అభివృద్ధి చెందినటువంటి దేశాలలో స్టూడెంట్కి టీచర్కి ఉన్నటువంటి రేషియో 15 మంది, 20 మంది కానీ, 25 మంది కానీ స్టూడెంట్స్కి ఒకటే టీచర్ ఉంటారు. Teacher student ratio 1:15, 1:20, 1:25 ఈ విధంగా ఉంటుంది. కానీ మన భారతదేశంలో 1:40 అంటే 40 మంది స్టూడెంట్స్కి ఒకటే టీచర్. అది లెక్కలే. నిజంగా చూస్తే 1:60 కూడా ఉంటుంది. 60 మంది, 70 మంది టీచర్ల స్టూడెంట్స్కి భారతదేశంలో ఒకటే టీచర్ ఉన్నారు కొన్ని పాఠశాలలో అయితే. ఇందులో కూడా సరిగ్గా లేదు. కాబట్టి ఈ ప్రణాళికను కూడా సరిగ్గా చేయాలి గవర్నమెంట్స్. తర్వాతి కంపారిజన్, అభివృద్ధి చెందినటువంటి దేశాలలో విద్య, భారతదేశంలో ఉన్నటువంటి విద్య ఏంటంటే బడ్జెట్, డబ్బులు ఏ విధంగా కేటాయిస్తున్నారు విద్యకు. నాకు విద్య సమస్య, డబ్బుల సమస్య కాదు భారతదేశంలో. అభివృద్ధి చెందిన దేశాల్లో ఖచ్చితంగా బడ్జెట్ నుంచి ఎక్కువగా విద్యకు ఇస్తారు. భారతదేశంలో కూడా బాగానే ఇస్తున్నారు. ఈ సంవత్సరం భారతదేశంలో ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ పైన ఖర్చు చేసినటువంటి డబ్బులు 1.48 లక్షల కోట్లు. భారతదేశం మొత్తం ఎడ్యుకేషన్ మీద ఖర్చు చేసినటువంటి డబ్బు 1.48 లక్షల కోట్లు ఈ 2024-25 సంవత్సరానికి. మన తెలంగాణలో అయితే 21 కోట్లు. కాబట్టి డబ్బు సమస్య కాదు, కానీ కాదు, ఇది సరైనటువంటి నిర్ణయాలు తీసుకురాకపోవడం, సరైనటువంటి విధానాలు చేయకపోవడం విద్యకు సంబంధించి. డబ్బు సరిగ్గానే ఉంది, అన్నీ ఉన్నాయి, వీళ్ళకి సిని అంతే, సరిగ్గా చేయట్లా. విద్య ప్రాబ్లమే కాదు ఉన్నటువంటి ఇవి ఎక్కువే నా దృష్టిలో. తెలంగాణలో, ఆంధ్రాలో ఒక్కొక్క సంవత్సరం ఈ గవర్నమెంట్లు వివిధ రూపాలలో ఒక్కొక్క స్టూడెంట్ పైన ఖర్చు చేసే డబ్బు తెలంగాణలో అయితే 80,000, ఆంధ్రాలో అయితే 90,000 ఒక్కొక్క స్టూడెంట్ పైన భారతదేశం, తెలంగాణ ఆంధ్రాలో. కాబట్టి డబ్బు సమస్య కాదు. నార్మల్గా ప్రైవేట్ స్కూళ్ళలో బాగా చెప్పే ప్రైవేట్ స్కూళ్ళలో 25,000, 30,000తో అద్భుతంగా పాఠాలు చెప్తారు ప్రైవేట్ స్కూళ్ళలో, ఈ 25,000, 30,000తో. కాబట్టి తెలంగాణ ఆంధ్రాలో 80-90 వేలు తక్కువ కాదు. కాబట్టి డబ్బు సమస్యే కాదు అసలు. కానీ కొంతమంది దొంగల చేతికి వెళ్ళొచ్చు, మధ్యలో ఉన్నారు కదా దొంగలు దోచుకునే వాళ్ళు, ఆ దొంగల చేతికి డబ్బు వెళ్ళొచ్చు. కానీ సరిగ్గా చూసుకోవాలి అది కూడా. అది సెకండరీ, కానీ డబ్బు సమస్య కాదు. డబ్బు అద్భుతంగా వస్తుంది, దొంగలు తీసుకున్నారేమో అది సెకండరీ. కానీ ఇదే ఖర్చు మంచిగా స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ పైన సరైన విధానాలతో కనుక ఖర్చు చేస్తే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. కానీ ఎవ్వరు చేయట్లా, ఏ రాజకీయ నాయకుడు ఎవరు చేయట్లా దీనికి సంబంధించి. కాబట్టి నా దృష్టిలో డబ్బు అసలు సమస్య కాదు. వీళ్ళు సరైనటువంటి విధానాలు తీసుకురాకపోవడం ఇవే సమస్య, సరిగ్గా పట్టించుకోకపోవడం, అది సరిగ్గా పట్టించుకోకపోవడం, సరైనటువంటి విధానాలు తీసుకురాకపోవడం. అసలు విద్య అంటే కేవలం బిల్డింగ్లు కట్టడం, ఎక్కువ మంది టీచర్లను రిక్రూట్మెంట్ చేయడమే అనుకుంటున్నారు. అసలు అది కానే కాదు. దాంతోనే విద్య వస్తుంది అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. ఇంకొక కంపారిజన్, చట్టాలు. భారతదేశంలో పిల్లల హక్కు చట్టం 2009, 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వయసున్న పిల్లలకి మంచి నిర్బంధ విద్య అందించాలి. మిగతా దేశాలలో ఉన్నటువంటి విద్య పైన ఉన్నటువంటి చట్టాలు అద్భుతంగా పాటిస్తారు వాళ్ళు. ఖచ్చితంగా అది కనుక జరగకపోతే వాళ్ళు జైలుకో జరిమానాను విధించాలి. కానీ భారతదేశంలో ఎవరు పట్టించుకోరు అసలు. నిర్బంధ విద్య ఈ చట్టాలు ఉన్నాయి కానీ ఎవరు పట్టించుకోడు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్తే చాలా మంది చదువుకోకుండా మధ్యలో ఆపేసిన చాలా మంది ఉంటారు, ఈ 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్యలో. కాబట్టి చట్టాలు ఉన్నాయి, సరిగ్గా అమలు చేయట్లా. కానీ విద్యాభివృద్ధి చెందినటువంటి దేశాల్లో అద్భుతంగా అమలు చేస్తారు చట్టాలు. ఇంకొక కంపారిజన్, విద్యాభివృద్ధి చెందినటువంటి America, Finland, Singapore, China, Canada లాంటి దేశాలతో భారతదేశాన్ని పోల్చేటప్పుడు మరొక తేడా ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, సదుపాయాలు. పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ దేశాల్లో అద్భుతంగా ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాబొరేటరీస్ కానీ, ల్యాబ్స్, ప్లే గ్రౌండ్స్ కానీ, లైబ్రరీస్ కానీ అద్భుతంగా ఉంటాయి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్. స్కూల్స్, బిల్డింగ్స్ కానీ విద్యకు సంబంధించి వాళ్ళు చాలా ఖర్చు పెడతారు, అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదు. కొన్ని కొన్ని పాఠశాలలో అయితే గ్రౌండ్ సరిగ్గా ఉండవు, టాయిలెట్స్ అధ్వాన్నంగా ఉంటాయి. ఒక సర్వే ప్రకారం ఏంటంటే వీళ్ళు ఈ టాయిలెట్స్, గర్ల్స్కి సరిగ్గా టాయిలెట్స్ ఈ కొన్ని పాఠశాల గవర్నమెంట్ స్కూల్ లేకపోవడం వల్ల స్కూల్ విద్య ఆపేస్తున్నారంట. కాబట్టి భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా గ్రౌండ్స్ ఉండవు, టాయిలెట్స్ సరిగ్గా బెటర్, బిల్డింగ్స్ సరిగ్గా ఉండవు, సరిగ్గా వాడట్లా ఇన్ఫ్రా ఈ డబ్బులు. మిగతా దేశాల్లో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంటుంది, మన దేశంలో సరిగ్గా ఉండదు. మనం నిన్న అనుకున్నాం కదా సమస్యలు భారతదేశ విద్యా విధానంలో ఈ రాజకీయ పార్టీలు, ఈ నాయకులు వీళ్ళ తప్పు ఉంది ఇందులో, వీళ్ళ తప్పు, ప్రభుత్వ ఉన్నత ఉద్యోగుల తప్పు ఉంది. కానీ విద్య అనగానే విద్య పైన పిల్లలకి ఏమైనా ఖర్చు చేయాలి, మంచి విద్య పిల్లలకు అందాలి అని కోరుకొని ఏ కుటుంబం ఉండదు భారతదేశంలో. ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు మంచి విద్య అందాలని ఆ విద్యకు ఎంత ఖర్చు అయినా పెట్టే కుటుంబాలు చాలా ఉన్నాయి భారతదేశంలో.
కాబట్టి గవర్నమెంట్ స్కూల్ సరిగ్గా అందట్లేదు కాబట్టి ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువైనాయి. ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు ఎందుకు ఎక్కువైనారు అంటే ఈ తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు, ఇక్కడికన్నా అక్కడ మంచి విద్య అందుతుందని చెప్పి అక్కడికి పంపిస్తున్నారు. దేశంలో కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకు దూరం. NSO, national statistic office ఒక సర్వే చేశారు వీళ్ళు. NSO వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వే ఏంటంటే 20-30% మంది ఇంటర్మీడియట్ 10th వరకే విద్య ఆపేస్తున్నారంట. ఎందుకు ఆపేస్తున్నారంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఎకనామికల్ ఇష్యూస్. పిల్లలు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి ఏమైనా సహాయపడతారని, పేదరికంలో ఉంటారు కదా చాలా మంది గ్రామీణ ప్రాంతాల్లో, వీళ్ళని మన దగ్గర ఉంటే ఏమైనా ఈ సహాయపడతారన్న ఉద్దేశంతో చదువు మధ్యలోనే ఆపేస్తున్నారు. అమ్మాయిల విషయం తెలిసిందేగా భారతదేశంలో. నగరాలలో సరిగ్గా లేకపోయినా, నగరాలలో అంత ప్రభావం కనిపించకపోయినా గ్రామీణ ప్రాంతాల్లో 10 ఇంటర్ తర్వాత పెళ్లి చేయడమే అమ్మాయిలకు, ఆ విధంగా ఉంది భారతదేశంలో. ఇంకోటి ఏంటంటే భారతదేశంలో విద్యార్థులపైన పరీక్షల ప్రభావం. భారతదేశంలో విద్యార్థులపైన పరీక్షల ప్రభావం ఎంత ఉందంటే, ఇండియాలో స్కూల్స్ కాలేజెస్ లో కానీ ఏం నేర్పిస్తున్నారు అసలు? ఇదే నేర్పించట్లా, పరీక్షలు ఎగ్జామ్స్ ఇవన్నీ నేర్పిస్తున్నారు కదా, ఎగ్జామ్స్ లో పాస్ అయ్యి ఏ నాలెడ్జ్ నేర్పిస్తున్నారు. దీనివల్ల ఈ ఎగ్జామ్స్ ప్రభావం వల్ల, ఈ విధానాల వల్ల తల్లిదండ్రులకు కూడా కొంతమందికి, చాలా మందికి ఎక్కిపోయింది, పరీక్షల్లో పాస్ అయితేనే గొప్ప లేదంటే తక్కువ అనే అది వచ్చేసింది. అది వచ్చేసిన తర్వాత ఏమైందంటే పిల్లల మైండ్ సెట్లో ఏమైందంటే ఫెయిల్ అయినా అంటే తక్కువ, పాస్ అయ్యా అంటే ఎక్కువ అనే ఉద్దేశంతో అసలు ఆత్మహత్యలు భారతదేశంలో ఏ దేశంలో ఉండవు ఇన్ని ఆత్మహత్యలు. ఫెయిల్ అయితే ఆత్మహత్యలు, సరిగ్గా ఉద్యోగం రాకపోతే, 10లో ఫెయిల్ అయ్యాను, ఇంటర్లో ఫెయిల్ అయ్యా అంటే ఎందుకు ఆత్మహత్యలు విద్యార్థులకు సంబంధించి జరుగుతున్నాయంటే ఈ తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రభుత్వం కానీ, సమాజం కానీ ఏం నేర్పిస్తుంది? నాలెడ్జ్ నేర్పించట్లా నీకు, దానివల్ల ఏంటి ఉపయోగం, ఇవి ఏవి నేర్పించట్లా. పరీక్షలు రాసామా, పాస్ అయ్యామా, మంచి ర్యాంక్ వచ్చిందా, ఇది నేర్పిస్తున్నారు. ర్యాంక్ వస్తే గొప్ప, లేకపోతే తక్కువ. ఇది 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 ఏర్పడిన తర్వాత పిల్లల మనసులో ఏముంటుంది? ఖచ్చితంగా అది ఉంటుంది. అది సమాజం కానీ అందరూ చూస్తారు కదా, తక్కువగా చూడడం వల్ల ఈ ఆత్మహత్యలు ఇవన్నీ ఎన్ని చూస్తాం రోజుకో పేపర్లో, రోజుకి రిజల్ట్ ఇవన్నీ కనిపించగానే కనిపిస్తూ ఉంటాయి. పిల్లలు వాళ్ళ ఆత్మహత్య తక్కువ మార్కులు వచ్చాయని చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు తక్కువ. ఇంత ప్రభావం ఉంది పరీక్షల ప్రభావం పిల్లల్లో. కాబట్టి ఇదంతా నాటుకుపోయింది. పరీక్షలు అంటే పరీక్షలు ఒక్కటే అనే దానికాడికి వచ్చింది. కొన్ని దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో అయితే పరీక్షలు ఉండవు అసలు. ఫిన్లాండ్లో పరీక్షలే ఉండవు, కానీ నాలెడ్జ్ ఉండాలి టెస్ట్ చేస్తున్నారు వారు. పరీక్ష లేని నాలెడ్జ్ని టెస్ట్ చేస్తున్నారు. ఫిన్లాండ్ కంట్రీ పీసా సర్వేలో టాప్ 10లో ఒక దేశం. అసలు పరీక్షలే ఉండవు అక్కడ. కానీ విద్య అద్భుతంగా ఎందుకు అంత అద్భుతంగా ఉంది? పిల్లలకు చదువుకోవాలన్న కోరిక అది ఉండాలి ఖచ్చితంగా, అది నేర్పించాలి సమాజం.
అంటే అలాంటి విద్య ఉండాలి, పరీక్షలు కాకుండా దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల యూజ్ ఏంటి అది తెలియాలి. ఇప్పుడు మనం ఇంత మాట్లాడుకున్నాం కదా, భారతదేశంలో ఇతర దేశాలతో పోల్చి మరీ మాట్లాడుకున్నాం. అక్కడ ఉన్నటువంటి విద్యాభివృద్ధి చెందిన దేశాలలో మంచి విద్య ఇలా అందుతుంది, భారతదేశంలో దరిద్రంగా ఉండడానికి గల కారణాలు ఏంటి చాలా స్పష్టంగా చూసాం కదా. మరి ఈ లోపాలు ఉన్నాయి, ఇవి సవరించేది ఎవరు? మరి ఈ లోపాలన్నీ సవరించి మంచి విద్య అందేలా ఏర్పాటు చేసేది ఎవరు? ప్రజలు ఎన్నుకున్నటువంటి రాజకీయ అధికారంలోకి వచ్చేటటువంటి రాజకీయ ప్రభుత్వాలు, ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్ లాంటి ఉన్నత ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు ఎన్నుకున్నటువంటి అధికారంలోకి వచ్చే రాజకీయ నాయకులు, వీరిద్దరే ఇందులో మార్పులు తీసుకొచ్చేవారు. అంటే ఇప్పటివరకు దరిద్రంగా ఉండే కారణం ఏంటి? వీళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోవాలా, సరైన విధానాలు తీసుకురావాలా, చట్టాలు పేర్లకే తీసుకొచ్చారు, చట్టాలు చూసి చూడడానికి మాత్రమే, ఇంప్లిమెంట్ సరిగ్గా ఉండదు, ఏదో ఎవరు పట్టించుకోడు. వీళ్ళిద్దరే ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాజకీయ నాయకులు వీరందరూ మంచి ప్రమాణాల విద్య, మంచి అందులో మంచి విధానాలు, మంచి చట్టాలు తీసుకొచ్చి ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేసే విధంగా మంచి విధానాలు తీసుకొచ్చి విద్యలో మంచి విద్య అందే ఏర్పాట్లు చేసి ఈ పీసా సర్వేలో తప్పించుకోకుండా మంచి విద్య అందే ఏర్పాట్లు చేస్తారని అలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం. ఆ ప్రకృతి వల్లనో దేవుడి వల్లనో ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా పుట్టిన ప్రతి బిడ్డకు తెలివితేటలు ఉంటాయి. ఈ కులం కారణంగానో, పేదరికం కారణంగానో, పుట్టిన పుట్టుక కారణంగానో, పేదరికం కారణంగానో, కులం కారణంగానో, మతం కారణంగానో ఆ బిడ్డ యొక్క తెలివితేటలు వికసించకపోతే, మరుగున పడితే, సరైనటువంటి విద్య అందక ఆ బిడ్డ యొక్క తెలివితేటలు మరుగున పడితే, ఈ రాజకీయ నాయకులు, దేశంలో ఉన్నటువంటి మేధావులు, జర్నలిస్టులు, అవాకులు చవాకులు మాట్లాడేవాళ్ళు, ఈ అధికారంలోకి వచ్చేవాళ్ళు, ప్రభుత్వ ఉన్నత అధికారులు, వీళ్ళందరూ నా దృష్టిలో విఫలమైనట్టే. భారతదేశంలో రాజకీయం లేదు, ఈ పాడు లేదు, ఏం లేదు. విద్యా వ్యవస్థ దారుణంగా తయారైంది, భారతదేశంలో నాశనం అయిపోయింది. ఈ బిడ్డలకు మంచి విద్య అందకపోతే వాళ్ళు కులాన్ని ఎలా అధిగమిస్తారు? పేదరికాన్ని, పుట్టిన పుట్టుకని ఎలా అధిగమిస్తారు? పేదరికాన్ని ఎలా అధిగమిస్తారు? దేశానికి మంచి పౌరులు, దేశానికి సేవను ఎలా చేస్తారు? దేశం ఎట్లా ఎదుగుతుంది? కాబట్టి ఈ భారతదేశంలో నా దృష్టిలో అతిపెద్ద పాపం ఇది. ఈ పాపంలో అందరి రాజకీయ నాయకులకు, ప్రభుత్వ ఉన్నత అధికారులకు, జర్నలిస్టులకు, విజ్ఞత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అందరూ, సమాజం మొత్తం మనం అందరం ఈ పాపంలో భాగస్వాములు.